అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల సమయంలో మనం ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికి కూడా శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు మీరు? కుటుంబాల పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? మన ప్రభు నిన్నటి కాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి మనకి ఈ దినమును బహుమానంగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో మనము వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే యెహోషువ గ్రంథంలో నుంచి 6వ అధ్యాయము 12వ వచనం. యెహోషువ గ్రంథంలో నుంచి 6వ అధ్యాయము 12వ వచనం. ఉదయమున యెహోషువ లేవగా యాజకులు యెహోవా మందసమును ఎత్తుకుని మోసిరి. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూసారా? ఉదయమున యెహోషువ లేవగా యాజకులు యెహోవా మందసమును ఎత్తుకుని మోసిరి. చూడండి, యెహోషువ ఎప్పుడు లేచాడంట? ఉదయమున లేచినాడంట ఆయన, వేకుజామున. ఉదయకాలంలో లేచి ఆయన యాజకులను వాళ్ళందరినీ కూడా వ్యూహపరిచి, ఇశ్రాయేలు ప్రజలను వ్యూహపరిచి యెహోవా మందసమును ఎత్తుకొని మోస్తున్నారనమాట. అంటే మందసమును ఎత్తుకొని మోయడం, దేవుణ్ణి స్తుతిస్తున్నారనమాట వాళ్ళు. హల్లెలూయా. మరి ఉదయకాల సమయంలో లేవడం అనేది ఎంత ఆశీర్వాదకరం తెలిసినా? మరి ఈ కాలంలో మనము చలికి లేగవలేము. ఉదయకాలం లేయాలంటే మనకి ఎంతో కష్టంగా ఉంటుంది అనమాట. కానీ ఉదయకాలంలో లేచినటువంటి యెహోషువ గొప్ప నాయకుడు అయిపోయినాడు అనమాట. ఇశ్రాయేల్ ప్రజలందరికీ కూడా ఆయన గొప్ప నాయకుడు అయిపోయినాడు. కొన్ని లక్షల మందికి ఆయన మరి వాళ్ళని చూడండి నడిపించేటువంటి గొప్ప నాయకుడు అయిపోయినాడు యెహోషువ. ఎందుకు? వేకుజామునే లేచినాడు అన్నమాట ఆయన. అట్లు చూడండి 15వ వచనంలో కూడా, ఏడవ దినమున వారు ఉదయమున చీకటితోనే లేచి ఏడు మారులు స్తుతిస్తున్నారు దేవుణ్ణి. ఉదయమున చూడండి వేకుజామున లేచి, ఆ అలవాటు నీకుందా ఈరోజు? యెహోషువ వారి ఉదయకాలంలో వేకుజామున లేచేవాడు, జనములు వ్యూహపరిచేవాడు, స్తుతించేవారు, మందసాన్ని మోసేవారు. మరి మన పరిస్థితులు ఈరోజు ఎలాగున్నాయి? 8 గంటల దాకా, 9 గంటల దాకా నిద్రపోవడం, కొందరైతే 10 గంటల దాకా నిద్రపోతూ ఉంటారు. ఇలాగ నిద్రపోవడం ద్వారా ఏమొస్తుందంటే మనకి చూడండి, దారిద్ర్యం అంట ప్రవాహం అని మన కుటుంబానికి దారిద్ర్యం లేమి వస్తుందంటే కరువు, దారిద్ర్యం వస్తుందని చెప్తుంది దేవుని లేఖనాలు. మరి వేకుజామున లేస్తే ఎంత ఆశీర్వాదం అంటే నువ్వు జనాల్ని లక్షల మందిని నడిపించేటువంటి నాయకుడిగా యెహోషువ మారిపోయినాడు.
చూడండి, 8వ అధ్యాయం 10వ వచనం కూడా చూడండి. యెహోషువ గ్రంథంలో, ఉదయం యెహోషువ వేకువనే లేచి జనములను వ్యూహపరిచి తానును ఇశ్రాయేలు పెద్దలను జనుల ముందుగా హాయి మీదకు పోయిరి. హల్లెలూయా. హాయి మీదకు పోయి ఆ పట్టణాన్ని వాళ్ళు విజయం పొందుకున్నట్టు మనం చూస్తున్నాం అన్నమాట. ఉదయకాలమున లేచి జనాలందరినీ వ్యూహపరుస్తున్నాడు ఆయన. దేన్ని ప్రార్థన చేయండి, మన యుద్ధమునకు పోవాలి. మరి మోషే కూడా చూడండి, దేవుడు చెప్పాడు, ఇలాంటి ఆజ్ఞ పలకలు చేసుకొని కొండ ఎక్కిరా, పైకి రా, నేనున్న మరి స్థలానికి కొండ మీదకి ఎక్కి రావాలి మోషే అని అన్నాడు. మోషే ఉదయమున లేచి ఆజ్ఞ పలకలు మరి చేసి ఆ యొక్క కొండ మీదకి దేవుని దగ్గరికి తీసుకుపోయినట్టు మనం చూస్తున్నాం. ఆజ్ఞ పలకలు ఉదయకాలంలో దేవుడు చెప్పిన మాట, ఉదయకాలం లేచి రావాలి నువ్వు. ఉదయకాలంలో మోషే లేచిపోయినాడు అనమాట. మోషే గొప్ప నాయకుడు అయిపోయినాడు. ఐగుప్తు దేశంలోనికి వెళ్ళి ప్రజల్ని నడిపించడానికి గొప్ప నాయకుడిగా ముందుండి ప్రజలందరికీ ఉన్నతమైన స్థితిలో ఆయన గొప్ప నాయకుడిగా, ఫరోను గడగడలాడించేటువంటి గొప్ప నాయకుడిగా మోషే అయిపోయినాడు. ఎందుకు? ఉదయం లేచినటువంటి వాళ్ళు, ఉదయం లేచి ప్రార్థించే వాళ్ళు. మరి ఉదయం లేచి ప్రార్థించే అలవాటు నీకుందా ఈరోజు? మన కుటుంబంలో ఉందా? పిల్లలకు ఉందా? ఈరోజు ఉదయకాలంలో లేస్తే ఎంత ఆశీర్వాదం అంటే చూడండి, దావీదు కూడా నేను వేకుజామున లేస్తాను ప్రభువా, ఇంకా చీకటి ఉండగా నేను లేచి నీ సన్నిధి మొరపెడతాను, ఉదయకాలం లేస్తున్నాగా నేను మీకు స్వరూపంతో, ముఖ స్వరూపంతో నేను లేస్తానన్నాడు దావీదు. దావీదు ఇంకా చీకటి ఉండగా ఆయన చూడండి లేచేవాడు, ఉదయం లేచేవాడు అంటే ఆయన వేకువనే లేచేవాడు ఆయన కూడా. మరి దావీదు ఇశ్రాయేలు ప్రజలు గొప్ప రాజు అయిపోయినాడు, యెహోషువ గొప్ప నాయకుడు అయిపోయినాడు, మోషే గొప్ప నాయకుడు అయిపోయినాడు, లక్షల మంది నడిపించేటువంటి గొప్ప నాయకులు అయిపోయినారు వాళ్ళు, విజయం సాధించేటువంటి నాయకులు అయిపోయినారు. వేకువజామున లేస్తే ఎంత ఆశీర్వాదం. మరి విలాప వాక్యంలో 2:19 ఏముంది? వేకువజామున లేసి, రేయి మొదటి జామున లేసి నీ పిల్లల కొరకు లేసి కన్నీరు ప్రవాహమలే మరి నీళ్లు కుమ్మరించినట్లు దేవుని సన్నిధిలో కుమ్మరించాలి. ఎందుకంటే బిడ్డలు మారాలని, బిడ్డలు ఈ సమయం మరి ఈ యొక్క మరి పరిస్థితిని బట్టి, ఈ జనరేషన్ బట్టి పిల్లలందరూ కూడా చెడిపోతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం కన్నీరు విడిచి ప్రార్థన చేయాలని, వేకువజామున లేసి ప్రార్థించాలని విలాప వాక్యంలో దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకంటే చూడండి, మరి ఊరి యొక్క మరి కొసన అక్కడ చూడండి ప్రజలు నశించిపోతుంటున్నారు. వారి కోసం మీరు ప్రార్థించాలి. వీధుల యొక్క మొరల్లో జనాలు నీళ్లు చల్లుతున్నారు. విలాప వాక్యంలో వేకువజామున లేసి నువ్వు రేయి మొదటి జామున లేసి నీ బిడ్డల కొరకు నువ్వు కుటుంబం కోసం ప్రార్థన చేయి. పిల్లలు మారాలంటే, భర్త మారాలంటే, భార్య మారాలంటే ఉదయకాలం లేసి మనం ప్రార్థన చేసినప్పుడు ఎంత ఆశీర్వాదకరం తెలుసా నీకు? అంత ఆశీర్వాదం ఉంది ఉదయకాలం లేవడంలో. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజు నీ అలవాట్లు మార్చుకుంటావా? ఈ రోజు ఉదయకాలం లేచడం మరి యెహోషువ మనకి ఈ రోజు నేర్పిస్తున్నాడు. యెహోషువ గొప్ప నాయకుడు అయిపోయినాడు, మోషే గొప్ప నాయకుడు అయిపోయినాడు. మరి ఎన్ని గంటల దాకా నువ్వు పనుకుంటున్నావు అని నిన్ను పరీక్షించుకో. ఉదయకాలం లేవడం ఎంత కష్టమైనా సరే ఉదయం లేచి దేవుని స్తుతించడం ఎంత గొప్ప భాగ్యం. నువ్వు గొప్పవాడైపోతావు, శ్రమలు జయించగలుగుతావు, కష్టాలు జయించగలుగుతావు.
కుటుంబంలో బిడ్డల్ని కూడా గొప్పవారుగా చేయాలంటే, బిడ్డలు గొప్పవారు కావాలంటే, కుటుంబం ఆశీర్వాదకరంగా ఉండాలంటే వేకువజాము లేచి మొరపెట్టడం మనము ఈ దినం నేర్చుకోవాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వీడియో చూస్తున్న మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. దేవుడు మీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, ఘనమైన నామాన్ని బట్టి మేము స్తుతిస్తున్నాం ప్రభా. ఉదయకాలంలో వేకువజామున లేవడం ఎంత ఆశీర్వాదకరం ప్రభా. అది ఎన్నో ఆశీర్వాదాలకు కారణమవుతుంది. మరి యెహోషువ వేకువజామునే ఉదయమునే లేచేవాడు ప్రభా. జనములందరినీ కూడా నాయన ప్రభా మందసం ఎత్తుకొని నడిచేవారు, స్తుతించేవారు, ప్రార్థించేవారు ప్రభా. ఇశ్రాయేలు ప్రజల గొప్ప నాయకుడు అయిపోయిన యెహోషువ. మోషే కూడా నాయన ప్రభా ఆజ్ఞల పలకలు తీసుకొని కొండ మీదకి ఎక్కడానికి ఉదయం లేచిన ఆయన ప్రభా, అతడు ఆయన మరి ప్రభా మరి కొండ మీదకి ఎక్కినట్లు మేము చూస్తున్నాం ప్రభా. మోషే గొప్ప నాయకుడు అయిపోయినాడు ప్రభా ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా తండ్రి. మరి దావీదు కూడా వేకువజామున లేచేవాడు, గొప్ప రాజు అయినాడు ప్రభా. అలాంటి గొప్ప అలవాటు, మంచి అలవాటు ఈ రోజు మాకు నేర్పించినందుకు వందనాలు. వేకువజామున లేవడం నాయన ఎంతో ఆశీర్వాదకరం ప్రభా నాయన. మరి తండ్రి, అలవాటు మేము నేర్చుకోవడానికి కృప చూపించమని. సమస్యలు జయాలంటే ఉదయం లేచి మొరపెట్టు నీ సన్నిధిలో. బిడ్డలు మారాలంటే రేయి మొదటి జాము లేచి మొరపెట్టమంటున్నాయి ప్రభా లేఖనాలు. అలాంటి కృపను మాకు అనుగ్రహించి సహాయం చేయొచ్చమని. వీడియో చూస్తున్న వాళ్ళందరి జీవితాలు గొప్ప కార్యం జరిగించు ప్రభా. నాయన వివాహం మరి ఉద్యోగాలు లేని వారికి మంచి ఉద్యోగ అవకాశాలు దయచేయండి నాయన. గర్భాలు లేని వారికి గర్భాలు దయచేయండి. వివాహం కాని వారికి మంచి వివాహ సంబంధం సమకూర్చండి. అయా కుటుంబంలో ఉన్నటువంటి రోగాలతో బాధపడుతున్న అందరినీ ముట్టి స్వస్థపరచండి. కుటుంబంలో సమాధానం, ఐక్యత, ప్రేమ దయచేయండి. వేకువజామున లేవడం నాయన ప్రభా బిడ్డలకి నాయన పురికొల్పమని సహాయం చేయమని తండ్రి. ఆ మందసము నాయన ప్రభా, అయా నాయన ప్రభా, ఆ మాందులు కాక నాయన విశ్వాసంలో పట్టుదల కలిగి ప్రార్థించేవారుగా ఉదయం లేవడానికి కృప చూపించమని, ప్రతి ఒక్కరి జీవితాల్లో గొప్ప కార్యం జరిగించమని, సమస్త ఘనత మహిమ ప్రభావం చెల్లించు యేసుక్రీస్తు జీవము కలిగిన నామములో ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. ఆమేన్.